Welcome back to my channel. ఈ రోజు వీడియోలో one of the biggest reality show అయిన Bigg Boss ని హోస్టింగ్ చేసిన సెలబ్రిటీలు ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారో తెలుసుకుందాం. Bigg Boss షో ఇప్పటికే ఎనిమిది సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకుని తొమ్మిదవ సీజన్ విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే Bigg Boss సీజన్ వన్ కి హోస్ట్ గా జూనియర్ NTR గారు వ్యవహరించినట్లు మనందరికీ తెలిసిందే. ఈ సీజన్ లో NTR గారు హోస్టింగ్ చేసిన ఒక్కో ఎపిసోడ్ కి గాను యాభై లక్షల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నారు. Bigg Boss సీజన్ టూ కి హోస్ట్ గా వ్యవహరించిన న్యాచురల్ స్టార్ Nani గారు ఒక్కో ఎపిసోడ్ కి గాను పది లక్షల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నారు. ఇక Bigg Boss సీజన్ త్రీ నుంచి Bigg Boss సీజన్ ఎయిట్ వరకు కూడా Nagarjuna గారి హోస్ట్ గా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే Nagarjuna గారు Bigg Boss సీజన్ త్రీ మొత్తానికి గాను పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నారు. Bigg Boss season four and five కి గాను ఒక్కో సీజన్ కి పదకొండు నుంచి పన్నెండు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నారు. అలాగే Bigg Boss season six, seven and ఎయిట్లకి గాను ఒక్కో సీజన్ మొత్తానికి పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదంతా పక్కన పెడితే ఏ సీజన్లో ఏ సెలబ్రిటీ హోస్టింగ్ మీకు బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందుంటున్నట్లయితే టేక్ కేర్, బాయ్ బాయ్.